Hello viewers, welcome to my channel. Rachit Ram అంటే Raj tarun పుట్టుకతోనే కోటీశ్వరుడు. భారత్లోని గొప్ప వ్యాపారవేత్తల్లో ఒకరైన పిఆర్ గ్రూప్స్ అధినేత ఆదిత్యరామ్ అంటే Murali Sharma తనయుడు. లండన్లో చదువులు పూర్తి చేసుకుని దేశానికి తిరిగొస్తాడు. అతను వచ్చి రాగానే పిఆర్ గ్రూప్స్ కొత్త సీఈఓగా నియమించాలని ఆదిత్యరామ్ నిర్ణయించుకుంటాడు. కానీ దానికి రచిత్ పెద్దమ్మ వసుంధర అంటే రమ్యకృష్ణ అడ్డు చెబుతుంది. కంపెనీ బైలా ప్రకారం సీఈఓగా ఎంపికవ్వాల్సిన వ్యక్తి ఎవరైనా సరే వంద రోజుల పాటు ఒక సామాన్య వ్యక్తిలా అజ్ఞాత జీవితం గడపాల్సిందేనని పట్టుబడుతుంది. దీంతో రచిత్ తనని తాను నిరూపించుకునేందుకు ఇంటి నుంచి బయటకు వచ్చేస్తాడు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లోని కడియం సమీపంలో ఉన్న రాయపులంక అనే పల్లెటూరికి చేరుకుంటాడు. మరి అక్కడికి వెళ్ళాక రచిత్ రామ్ జీవితం ఎన్ని మలుపులు తిరిగింది? ఓ రైతు కూలీగా కొత్త జీవితాన్ని ప్రారంభించిన అతను ఆ తర్వాత ఆ ఊరి పూల రైతుల్ని కాపాడేందుకు ఎలాంటి సాహసాలు చేశాడు? రచిత్కు అమ్ము అంటే Hasini Sudheer సుధీర్కు మధ్య చిగురించిన ప్రేమ ఎలాంటి మలుపు తిరిగింది అన్నది మిగిలిన కథ. ఇక కోటీశ్వరుడైన కుర్ర కుర్రాడు కొన్ని వ్యక్తిగత లక్ష్యాల కోసం అన్ని వదులుకొని ఒక సామాన్యుల్లా కొన్నాళ్ళు జీవితం గడపాల్సి రావడం, ఈ క్రమంలో ఓ పల్లెటూరికి వచ్చి అక్కడ సమస్యల్ని పరిష్కరించి ఆ ఊరికి దేవుడిగా మారడం, ఈ తరహా కథాంశాలు వెండి తెరకేం కొత్త కాదు. పురుషోత్తముడు కూడా ఆతాను ముక్కే. దర్శకుడు రాసిన కథలోనూ తెరపై ఆవిష్కరించడంలోనూ ఏమాత్రం కొత్తదనం కనిపించదు. ఇది ఒక కోణంలో శ్రీమంతుడుకు పాత వెర్షన్లా, ఇంకో కోణంలో బిచ్చగాడుకు అప్డేటెడ్ వెర్షన్లా కనిపిస్తుంది. దీనికి తోడు Raj tarun ఇమేజ్కి మించిన కథ కావడంతో ఎలివేషన్లు, యాక్షన్ సీక్వెన్స్లు అన్నీ అతిగా అనిపిస్తాయి. ఇకపోతే పాత్ర పరిచయం, కథా నేపథ్యంతో సినిమాను త్వరగానే మొదలుపెట్టిన దర్శకుడు రాయపులంక చేరాక మరీ నెమ్మదిగా సాగుతోంది ఈ సినిమా. ఇక హీరో హీరోయిన్ పరిచయం, ప్రేమ మాత్రం ప్రేక్షకులకు కాస్త కాలక్షేపాన్ని ఇస్తుంది. ఎప్పుడైతే హీరో రాయపులంక పూల రైతులకు జరుగుతున్న అన్యాయాలపై తిరగబడేందుకు సిద్ధపడతాడో అక్కడి నుంచి కథ కాస్త వేగం పుంజుకుంటుంది. ఈ క్రమంలో వచ్చే విరామ సన్నివేశాలు పర్వాలేదనిపిస్తాయి. అయితే ప్రథమార్థం వరకు పడుతూ లేస్తూ సాగిన కథనం ద్వితీయార్థానికి వచ్చేసరికి పూర్తిగా గాడి తప్పింది. కథలో ఎక్కడా బలమైన సంఘర్షణ కనిపించదు. ప్రతినాయకుడి పాత్ర కూడా శక్తివంతంగా తీర్చిదిద్దుకోలేకపోయారు. ఆ నేపథ్యంలో వచ్చే సన్నివేశాలు పెద్దగా రక్తి కట్టలేదు. క్లైమాక్స్ ఊహలకు తగ్గట్లుగా ఉన్న పతాక సన్నివేశాల్లో Prakash Raj పాత్ర ఎంట్రీ, ఆయన చెప్పే డైలాగులు ఆకట్టుకుంటాయి. ఇక రచిత్ రామ్ పాత్రలో Raj tarun చక్కగా ఒదిగిపోయాడు. ఈ సినిమాలో తనకు ఓ స్టార్ హీరో స్థాయి ఎలివేషన్లు, యాక్షన్ సీన్లు కొన్ని పడ్డాయి. కాకపోతే ఇది చాలా చోట్ల తన ఇమేజ్ను మించిన కథలా కనిపిస్తుంటుంది. అమ్ము పాత్రలో పల్లెటూరి అమ్మాయిల Hasini Sudheer తెరపై అందంగా కనిపించింది. మిగిలిన వాళ్ళు పరిధి మేరకు నటించారు. సత్య, Brahmanandam వంటి కమేడియన్లు తలుక్కున మెరిసిన Praveen పాత్రే సినిమాలో కొన్నైన నవ్వులు పంచుతుంది. ఇక దర్శకుడు Ram Bhimana రాసుకున్న కథలో కొత్తదనం ఏమాత్రం కనిపించదు. కథనమంతా కూడా ఊహలకు తగ్గట్లుగానే సాగిపోతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.